అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన వీడియో ఏమంటే, ఈరోజు మన ఆశ్రమంలో వర్కర్స్ అంటే పని వాళ్ళు, వాళ్ళ వీడియోలన్నీ వస్తున్నాయన్నమాట. విడివిడిగా వాళ్ళ వీడియోలు పెడుతున్నాను. వాళ్ళు ఎవరు, ఏమి, ఎక్కడి నుండి వచ్చారు అన్నట్లుగా. రెండు వీడియోలు ఆల్రెడీ వచ్చాయి, అప్లోడ్ చేశాను, పబ్లిక్ చేశాను, మీరు చూస్తున్నారు. ఇంకా ఈ- ఈ పూట ఈ వీడియో ఏమంటే మన డ్రైవర్ బాబుది. బాబు పేరు బాబునే.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా.
నమస్తే అప్ప. ఏం పని పేరు?
బాబు అమ్మా.
నీ పేరే ఎందుకప్ప బాబు అట్లా పెట్టేసినారా?
ఇట్లా పెట్టేసినారు,
ఫోన్లే, వెరైటీగా బాగుంది.
మర్యాదగా ఉంటుంది.
నీదేం పా డ్యూటీడా?
Driver duty.
Driver. ఉమ్. Driver నువ్వు ఎవరప్ప మీదే?
మా గడ్డూరు మా బట్టంపల్లి.
నువ్వు ఇంటికి పోతావు, ఈడే ఉంటావు పా రోజు?
అవసరం వచ్చితే వీడే ఉంటాం, మళ్ళీ అంటే ఇంటికి పోయి
అవసరమైతే ఈడ ఉంటావు, లేకపోతే ఇంటికి పోతావు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారప్ప?
హాస్పిటల్కి పోతానమ్మా.
ఎవరిని తీసుకొని?
నారాయణ తాతని.
ఏం నారాయణప్పకి?
అదే పండు నొప్పిని ఊడిపోయింది, అందుకే పండ్ల డాక్టర్ దగ్గర తీసుకుపోతాను.
ఆ, ఆ, ఉహుహు. దానికని అంటే మన ఆశ్రమవాసులను కూడా. అంటే ఎన్ని కార్లు ఉన్నాయప్ప?
మూడు ఉన్నాయి మా. ఒక అంబులెన్స్ ఉంది, చిన్న కారు ఒకటి ఉంది, పెద్ద
ఉమ్, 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 అంబులెన్స్ కూడా ఉంది. అంటే మామూలు పేషెంట్ని అయితే ఎట్లా తీసుకెళ్తావు అంటే?
చిన్న ఈకు మామూలుగా ఉంటే ఇట్లా దించి తీసుకుపోతామ్మా.
ఉమ్,
ఏదైనా కొంచెం పనుకో కూర్చోలేక ఇబ్బందిగా ఉంటే అంబులెన్స్లో తీసుకో.
ఉమ్, ఉమ్, అది ఓకే. సరేప్ప. ఎట్లుందప్ప వర్క్ నీకు ఈడ?
బాగుంది,
బాగుందా? మెత్తగా చెప్తున్నావు.
బాగుంది మా.
<laughs> సరే అప్ప, అయితే ఓకే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఉమ్, ఉమ్, ఓకే అప్ప, thank you.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.